బ్లౌజ్ కూడా వస్తుందండి కంపల్సరీ అయితే ఐటమ్ అయితే మనకి.
Okay. Only five hundred.
Only five hundred. Bundles అయితే చాలా
రెండు అయితే కొరియర్ చేస్తారుగా. ఏంటండి?
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇది లెనిన్ స్టైల్ అండి. ఈ ఐటమ్ అంతా కూడా సిల్వర్ లైన్స్ వస్తాయి అంతా కూడా మనకి.
హుహు.
అంతా వివింగ్ డిజైన్స్ వస్తుంది మనకి. డిజిటల్ ప్రింట్ వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంది చూసారు కదా. బార్డర్ కూడా కొంచెం స్మాల్ వస్తుంది. బిగ్ బార్డర్స్ అందరు కామన్ అయిపోయింది ఇప్పుడు.
హ్మ్. అవును.
అందువల్ల స్మాల్ బార్డర్స్ కూడా మళ్ళీ కస్టమర్స్ చాలా మంది అడుగుతున్నారు. ఇది చూడండి, ఇది పళ్ళు వచ్చేసి మనకి రిచ్ పళ్ళు వచ్చింది.
బావుందండి పల్లు. హ్మ్.
సిల్వర్ మీద వచ్చి మ్యాంగో బుట్టీస్ వచ్చింది మొత్తం అంతా కూడా. చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. ఇది కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయి.
హ్మ్.
మల్టీ కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి వచ్చేటప్పటికి.
హ్మ్. లోపలంతా సిల్వర్ వీవింగ్‌తో డిజైన్ వచ్చిందండి.
అవునండి,
డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇట్లా ఉంటది శారీ. క్లాస్ కలెక్షన్ అండి ఇదైతే.
చూసారు కదా పళ్ళు పార్ట్ అది మీకు.
హ్మ్.
శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. Blouse కూడా చూద్దాం.
okay. హ్మ్. ఇది బ్లౌజ్.
డిజిటల్ ప్రింట్ వచ్చేసి స్మాల్ డిజైన్ ఇస్తాడండి బ్లౌజ్ ఇది.
ఓకే. బావుందండి.
హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది మనకి.
హ్మ్. ఓకే. దీనిలో ఇప్పుడు డిజైన్స్ వస్తాయండి?
ఆ, దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి, చూపిస్తాను ఇప్పుడు మీకు.
హుహు. ఓకే. దీనిలో మనకి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయండి. చక్కగా మనకి న్యూ ఇయర్‌కి మంచి సేల్ అని చెప్పొచ్చు ఇది. అలాగే ఎలాగో సంక్రాంతివి కూడా వస్తున్నాయి కాబట్టి కలెక్షన్ అయితే బాగుందండి. Festival collection, party wear look ఉంటాయి. అండ్ వీటిలో కలర్స్ కూడా మంచి క్లాసీ కలర్స్ వచ్చాయండి. ఇవి కలర్స్.
దీంట్లో మొత్తం ఎయిట్ కలర్స్ వస్తుంది ఐటమ్ వచ్చేసి. చక్కగా వాష్ఫుల్ ఐటమ్ అంతా కూడా వీవింగ్ డిజైన్ అనమాట.
హ్మ్.
ఫ్లవర్ అంతా వీవింగ్ అంటే ప్రింట్ కాదండి, ఇది నేతలో వచ్చే డిజైన్. ఇది అంతా కూడా పోయేది ఏమి ఉండదు. చక్కగా వాష్ఫుల్ ఐటమ్ ఇది.
హ్మ్.
లైట్ వెయిట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే క్లాత్ కూడా.
ఓకే. ఎంతండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
Seven fifty only.
seven Fifty పడుతుంది మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూడండి, ఇది జైపూర్ సిల్క్ అని కొత్తగా వస్తుంది మెటీరియల్ అయితే మనకి.
హుహు.
ఇదంతా సాటిన్ బార్డర్ వస్తుంది ఐటమ్ అంతా కూడా. చార్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్ని లైట్ కలర్స్ వస్తాయి అనమాట మనకి.
హ్మ్. బాగుందండి ఇది.
ఇదంతా మనకి ఐస్ క్రీమ్ కలర్స్ అంటారు. ఇది వచ్చేటప్పటికి మన చార్ట్ అయితే చాలా లైట్ కలర్స్, క్లాస్ కలర్స్ వస్తాయండి ఐటమ్ అన్ని కూడా.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఇదంతా కూడా
హ్మ్. సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
సెల్ఫ్ ఇస్తాడు డిజైన్ అయితే మనకి.
కానీ శారీ కలర్ మాత్రం భలే ఉందండి. చాలా లైట్ కలరు, క్లాసీ కలరు. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి. ఇదంతా కూడా కింద కూడా మనకి సాటిన్ బార్డర్ ఇస్తాడు అనమాట.
హ్మ్.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే. హ్మ్. ఇలా వస్తది శారీ.
ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అంతా కూడా మనకి. శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, వాషబుల్ ఐటమ్ అని చక్కగా.
హ్మ్.
దీనిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి మనకి అంతా కూడా. ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా చూపిద్దాం.
ఓకే.
కలర్స్ కూడా మనం చూసారు కదా, ఆల్ ఓవర్ వస్తుంది మొత్తం డిజైన్ అంతా కూడా మనకి.
హ్మ్. హ్మ్.
రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తాం ఐటమ్ అనేది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది మనం కేవలం ఫోర్ హండ్రెడ్కే ఇస్తున్నాం మేడం. ఇది ఫోర్ హండ్రెడ్కి ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి.
ఫోర్ హండ్రెడ్కే. ఓకే. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అబ్బా. హ్మ్. చాలా బాగుంది.
ఫోర్ హండ్రెడ్ రూపీస్‌లోనే మనకి మంచి అసలు కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. Only four hundred rupees. ఇవి మనకి ఈ షాప్‌లో థౌసండ్ రూపీస్ పైన అయితే కొరియర్ కూడా ఉంటుందండి. ఇవి కలర్స్.
ఇవి మేడం కలర్స్ మొత్తం వచ్చి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా.
మొత్తం క్లాసీ కలర్స్ వచ్చాయండి.
చూసారు కదా, చాలా స్టైలిష్గా ఉంటాయి కలర్స్ అయితే, ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా మొత్తం కూడా.
అవును.
ఇవైతే చాలా బాగుంటాయి. మన ఫెస్టివల్స్ ఉన్నా కూడా మన పెట్టుబడులకి వాటికి ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి వాటికి కూడా రేటు మాత్రం చాలా రీజనబుల్గా పెట్టాము ఐటమ్ అయితే మనకి చాలా బాగుంటాయి మేడం.
అవును. పెట్టుబడికైనా బాగుంటాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. Only four hundred.
Only four hundred madam.
Next collection అండి.
ఇది వచ్చేసి మనకి టిష్యూ లేనండి ఇది ఐటమ్. ఇది టిష్యూ లేను, కొత్త ఐటమ్, బాగుంది ఐటమ్ అయితే.
టిష్యూ లెనిన్.
ఆర్గంజా స్టైల్లో వస్తుంది క్లాత్ అంతా కూడా మనకి. ఇది కింద థ్రెడ్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే.
శారీ అంతా కూడా ముందు వర్క్ వస్తుంది. మళ్ళీ శారీ అంతా కూడా మనకి వీవింగ్ మీద వర్క్ వస్తుంది మొత్తం అంతా వర్క్ ఉంటుంది మేడం.
హ్మ్. వర్క్ ఉంది కదా ఇక్కడంతా.
శారీ అంతా ఉంది, ఒక చోటే కాదు మనకి.
అవును. హ్మ్.
చాలా బాగుంటుంది. కింద బార్డర్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. క్లాస్ ఐటమ్ ఇది, చాలా బాగుంది.
అవును.
అన్ని ఫెస్టివల్స్ ఆఫర్స్ అన్ని కూడా మనకి ఇవన్నీ ఇవన్నీ పార్టీ వేర్ స్టైల్లో వస్తాయి మొత్తం.
ఓకే.
ఇప్పుడు చూపించే ఐటమ్స్ అన్ని కూడా మనకి స్టోన్ వర్క్ ఇచ్చాడు పళ్ళు పాట అయితే మనకి చాలా బాగుంది ఐటమ్.
హ్మ్. అవును. ఓకే.
చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ కూడా మనకి.
హ్మ్. టిష్యూ అండి ఇది?
టిష్యూ మేడం ఇది.
హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది
ఓకే. శారీ లుక్ అండి.
శారీ చూపిస్తాం మేడం.
హ్మ్. ఇదంతా శారీ అండి.
ఇది పళ్ళు పార్ట్ చూసారు కదా, శారీ ఓవర్ లుక్ అంతా కూడా ఇట్లా వస్తుంది.
పళ్ళుతో.
కింద అంతా థ్రెడ్ బార్డర్ ఇస్తాడు మనకి.
ఓకే. హ్మ్.
కింద ప్లెయిన్ బార్డర్ కూడా ఉంటుంది, డబుల్ బార్డర్ వస్తాయి మనకి స్టైల్ వచ్చి మీకు చాలా బాగుంటుంది.
హ్మ్. అవును.
దీంట్లో వచ్చేవాడికి మనకి దీనిలో
గ్యాప్ బోర్డర్ స్టైల్‌లో వచ్చింది. లోపల వచ్చి మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది. శారీ మొత్తం కూడా సెల్ఫ్ థ్రెడ్ వచ్చిందండి.
అవునండి. దాంట్లో కలర్ చార్ట్ కూడా చూద్దాం ఇప్పుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది.
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ వచ్చాయండి. అన్ని చార్ట్ కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి దీంట్లో వచ్చేటప్పుడు మనకి.
అవును. హుహు.
ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్గా ఉంటాయి స్టాక్ అయితే మనకి. ఇవన్నీ ఫ్రెష్ క్యాటలాగ్స్ ఐటమ్ అంతా కూడా. మన ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇప్పుడు అంతా కూడా మంచి పార్టీ వేర్ ఐటమ్ తెప్పిస్తాం మనం అంతా కూడా.
ఓకే.
చూసారు కదా, డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్.
బాగున్నాయండి. హ్మ్.
రేటు కూడా రీజనబుల్ గానే ఇస్తాం మేడం.
ఎంత అండి రేటు?
దీనికి కేవలం వచ్చేసి మనం ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాం మేడం, ఎనిమిది వందలకి.
Okay. Only eight hundred rupees అండి. పార్టీ వేర్ కలెక్షన్ మొత్తం ఫెస్టివల్స్ కాబట్టి మనం మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాము లీలావతి కట్ పీసెస్ నుంచి. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది మన సిల్క్ లోనే. ఇవన్నీ జైపూర్ సిల్క్ అన్ని కూడా మన డోలా సిల్క్ లో స్టైల్లో మోడల్స్ అన్ని కూడా అన్ని చాలా బాగుంటుంది ఐటమ్.
హుహు.
ఈ ఫ్రెష్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ అండి, ఇవి తొమ్మిది వందల యాభై రూపాయలు అనమాట.
హ్మ్.
ఈ ఐటమ్ ఫ్రెష్ మన దగ్గర ఉంటాయి. కావాలంటే ఫ్రెష్ ఐటమ్ కూడా మనకు వచ్చేటప్పటికి దీనిలో వచ్చేటికి మనకి ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుంది.
హ్మ్.
మనకి నైన్ ఫిఫ్టీ అండి, తొమ్మిది వందల యాభై రూపాయల ఐటమ్ ఇది.
హుహు.
ఈ అంతా కూడా మనకి ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ కింద వస్తాయి మనకి ఐటమ్ అంతా కూడా మనకి.
హుహు.
మనం చెక్ చేసుకొని తీసుకోవచ్చు. కాకపోతే షాప్కి విజిట్ చేస్తే మనకి ఐటమ్ ఓపెన్ చేసి చూపించేస్తాం.
షాప్‌కొచ్చి చూసుకోవచ్చు. హ్మ్.
ఎంతండి ఇది ప్రైస్?
ఇప్పుడైతే మనం రేట్ రీజనబుల్గానే ఇస్తున్నాం. ఇది బ్లౌజ్ పార్ట్ అండి ఇది.
ఇది బ్లౌజ్.
అవునండి. దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ స్టిక్కర్ ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనం.
హుహు.
అయ్యి ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాం మనం.
ఫోర్ హండ్రెడ్కేనా? ఓకే. క్లాత్ బాగుందండి.
ఇవన్నీ కూడా మన ఈ ఎండింగ్ స్టైల్లో మనం పెట్టామండి ఐటమ్ సేల్.
ఓకే. చాలా బాగున్నాయండి.
చూసారు కదా, ఈ స్టైల్స్లో మనకి డిజైన్స్ మిక్స్ వస్తాయి అన్ని కూడా.
ఇయర్ ఎండింగ్ సేల్లో చాలా చాలా మంచి ఆఫర్స్లో వస్తున్నాయి. మీరు చక్కగా విజిట్ చేసి డ్యామేజ్లు ఉన్నాయో లేవో చూసుకొని తీసుకోవచ్చు. ఇది డ్యామేజ్ అనే చెప్తున్నారండి. బట్ ఎక్కడైనా వస్తాయి, రా రావచ్చు రాకపోవచ్చు కాబట్టి మీరు చూసుకోండి. నాలుగు వందల రూపాయలకైతే రానే రావండి ఇలా.
బాగా వాడుతున్నారండి ఇది. గ్యాప్ బార్డర్స్ వచ్చేసి మల్టీ కలర్స్ అనమాట ఇది.
ఓకే. లంగావణి స్టైల్లో వస్తుంది అనుకుంటా. ఇది వచ్చేసి శారీ అండి.
ఇది పళ్ళు మేడం.
పళ్ళు.
ఇది ఇది పళ్ళు వచ్చేసి కింద బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ వచ్చేసి కాంబినేషన్ ఇస్తాడు.
ఉమ్.
త్రీ డీ మ్యాచింగ్ అంటారు ఇది వచ్చేటికి మనకి.
ఓకే. ఒకసారి ఇక్కడ అవి ఉన్నాయి చూపించండి.
అవును మేడం.
ఆ, అలా అండి.
ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ కానీ చిన్న చిన్న హోల్స్ కానీ అట్లా మనకి చిన్న చిన్న ప్రాబ్లం ఉంటుంది.
ఇలా చిన్న మరక.
బ్లౌజ్ కూడా వస్తుందండి కంపల్సరీ అయితే ఐటమ్ అయితే మనకి కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
శారీస్ కూడా పెద్ద కటింగ్ వస్తుంది, సిక్స్ థర్టీ మీటర్స్ కంపల్సరీ వస్తుంది అనమాట మీకు.
ఉమ్. ఉమ్.
ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి మనకి చిన్నవి రావు, శారీస్ పెద్దవి వస్తాయి.
అవును. ఉమ్.
చూసారు కదా, మల్టీ కలర్స్ లో ఇలా వస్తుంది. శారీ లుక్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
చాలా బాగుందండి క్వాలిటీ అయితే.
కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి మేడం దీంట్లో.
నాకు చూస్తే తెలుస్తుంది, క్వాలిటీ తెలిసిపోతుంది.
క్వాలిటీ బ్రాండెడ్ హెవీ కదా మేడం.
బ్రాండెడ్ అండి.
ఇవన్నీ నైన్ ఫిఫ్టీ ఫ్రెష్ వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ అలా ఉంటాయి మేడం.
అదే పళ్ళులో వచ్చి ఇక్కడ చిన్న ఇది వచ్చిందండి. ఆ అంతే, మిస్ప్రింట్ అంటే.
అందుకే షాప్కి విజిట్ చేస్తే చెక్ చేసుకొని తీసుకుంటారు కూడా, ప్రాబ్లం లేదు మనకి.
ఉమ్, అవును, బాగుందండి అసలు శారీ అయితే చాలా బాగుంది.
ఇలా only four hundred madam.
Okay, only four hundred అండి.
ఇలా దీంట్లో చాలా ఉన్నాయి ఇంకా డిజైన్స్ అయితే మనకి జస్ట్ ఒక బండిల్ ఓపెన్ చేసి చూపించాం మీకు అంతే.
ఓకే. ఉమ్,
డిజైన్స్ అయితే షాప్ విజిట్ చేస్తే చాలా మోడల్స్ చూడొచ్చు మన దాంట్లో. సీక్వెన్స్ టైప్స్ వచ్చి మిక్స్ వచ్చాయి అన్ని కూడా మనకు ఒకటే స్టైల్ కాదు, మీకు అన్ని కలిపి వచ్చాయి.
ఓకే.
బాంజీ డిజైన్స్, మామూలు డిజైన్స్, మీకు డోలా సిల్క్ క్వాలిటీలు కూడా రెండు మూడు క్వాలిటీలు మిక్స్ వస్తాయి అనమాట ఇవన్నీ కూడా మనకి.
ఉమ్, ఏమన్నా మీ ఇంకా ఇవేనా అండి, ఇంకా ఉన్నాయా?
ఇంకా స్టాక్ అయితే ఉన్నాయి మేడం.
స్టాక్ ఉందా?
స్టాక్ అయితే జస్ట్ వన్ బండిల్ ఓపెన్ చేసి చూపించాం మీకు. స్టాక్ అయితే ఇంకా ఉన్నాయి. షాప్ విజిట్ చేస్తే అన్ని చక్కగా అన్ని చూసుకోవచ్చు. ఇవే కాదు ఇంకా మోడల్స్ చాలా రకాలు వచ్చాయి మన దగ్గర అయితే.
ఓకే. ఉమ్,
షాప్ విజిట్ చేయండి, మోడల్స్ చూసుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ జిమిచ్ అండ్ ఐటమ్ ఇది.
మ్హూ.
దాంట్లో కొత్త మోడల్స్ వచ్చాయి, స్టోన్ వర్క్ వచ్చి కట్ వర్క్ మోడల్స్ వచ్చాయండి దీంట్లో వచ్చేటప్పటికి మనకి ఐటమ్.
ఓకే.
దీంట్లో కలర్స్ వస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది అనమాట మనకి. ఇది కూడా కట్ వర్క్ కూడా వస్తుంది శారీ అంతా కూడా మనకి.
బాగుందండి.
దీంట్లో కూడా చాలా బాగుందండి, బాగా అమ్ముతున్న ఐటమ్ అయితే ఇది.
ఉమ్,
మంచి రెస్పాన్స్ వస్తుంది ఈ ఐటమ్ కి అయితే మనకి. స్పేస్ సిల్క్ ఒకటి, ఇది ఒకటి జిమ్మిచ్చి మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు.
ఉమ్, అవును. ఉమ్. కలర్స్ కూడా బాగా వస్తున్నాయండి. జిమ్మిచూ గానీ స్పేస్ సిల్క్ గానీ మంచి కలర్స్ వస్తున్నాయి.
అవునండి, షైనింగ్ కూడా చాలా బాగుంటది ఐటమ్ ఇది.
ఉమ్,
నైట్ కూడా ఫంక్షన్ వాటిగా చాలా మంది కడుతున్నారు, చూస్తున్నాం మనం, చాలా బాగుంటుంది అసలు.
అవును. ఉమ్, మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి ఇవైతే. చక్కగా బార్డర్ అయితే మనకి సిల్వర్ కలర్ వీవింగ్, అది థ్రెడ్ వర్క్ వచ్చింది సిల్వర్ తో. స్టోన్స్, శారీ అంతా స్టోన్స్ వచ్చాయి.
అవును మేడం. దీనిలో కలర్స్ కూడా మన బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే.
దీనిలో సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట.
మ్హూ.
కలర్స్ వచ్చేటప్పుడు కూడా మనకి
ఓకే.
ఇదిగోండి మేడం వస్తాయండి.
వీటిలో కలర్స్ కూడా వస్తాయండి. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పార్టీ వేర్ గా ఉంటుంది మనకి.
హ్మ్.
చాలా ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడు అనమాట. స్టోన్ వర్క్ ఇచ్చాడు, థ్రెడ్ వర్క్ ఇచ్చాడు మనకి.
హ్మ్. అవును.
ఓన్లీ హ్యాండ్స్ కే కాకుండా బాడీ అంతా కూడా వస్తుంది వర్క్ అంతా కూడా మనకి.
బుటీ వచ్చింది. బాగుంది.
చూసారు కదా, దీనిలో కలర్ చార్ట్ కూడా ఉంటాయి మనకి. సిక్స్ కలర్స్ వస్తాయి ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
చాలా బాగున్నాయి వర్క్ మీకు చూపిస్తాను అది కూడా.
ఓకే అండి. లైట్ అండ్ డార్క్ వచ్చిందండి. శారీ లైట్ కలర్ వచ్చింది కాబట్టి చక్కగా డార్క్ కలర్ లో బ్లౌజ్ వచ్చింది. సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి కలర్స్.
బ్లౌజ్ అండి ఇది, శారీ ఇది
బ్లౌజ్ ఎల్బో హ్యాండ్స్ వరకు వర్క్ ఇచ్చాడండి. ఇది లైట్ కలర్ చక్కగా. కలర్స్ అన్ని కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి.
చాలా బాగుంది. పర్పుల్ షేడ్ అయితే అసలు ఫుల్ హైలైట్ అండి ఇది.
ఉమ్. ఆ ఇది ట్రెండింగ్ కలర్ బాగా.
దీనిలో వచ్చాడు మనం ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. లిమిటెడ్ గానే ఉంటాయి స్టాక్ ఐటమ్ అయితే మనకి. ఫెస్టివల్ కాబట్టి ఈ టైంలో ఏంటంటే మనకి వచ్చిన వచ్చినట్టు అయిపోతుంది స్టాక్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్ రెస్పాన్స్ అయితే.
చక్కగా థౌసండ్ ఎబో అయితే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇంట్లో ఉండి మీరు షాపింగ్ చేసేయచ్చు. ఎంత ప్రైస్ అండి ఇవి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి టెన్ ఫిఫ్టీ స్టిక్కర్ అని మంది, అంటే నైన్ ఫిఫ్టీ పడుతుంది మనకి.
నైన్ ఫిఫ్టీకే వస్తుంది.
తొమ్మిది అవును మేడం, తొమ్మిది వందల యాభై రూపాయలే.
ఓకే,
చాలా బాగుంది. చూసారు కదా, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది.
బాగుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది చూడండి, ఖాదీ డిజిటల్ అని కొత్తగా వస్తుంది ఐటమ్ సాఫ్టీ మీద.
మ్హూ, మ్హూ.
ఖాదీ డిజిటల్ ఇప్పుడు మనం ఇచ్చిన ఐటమ్ అంతా కూడా మనకి చాలా బాగుంది.
ఉమ్.
అంతా టస్సర్ క్వాలిటీ కూడా అంటారు మనకి ఐటమ్ చెప్పేది.
ఓకే.
ఇదంతా కూడా రిచ్ పళ్ళు అండి ఇది.
మ్హూ. ఇది పళ్ళు అండి.
ఇది రిచ్ పళ్ళు బాగుంది.
శారీ మొత్తం డిజిటల్ డిజైన్, డిజిటల్ ప్రింట్.
అవునండి, డిజిటల్ ప్రింట్ మీద వివింగ్ కూడా ఉంది మనకి.
ఆ లోపల వివింగ్ కూడా వస్తుంది.
లోపల వీవింగ్ ఉంది, ప్రింటెడ్ ఉంది, రెండు ఉన్నాయండి.
అవును.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఈ పళ్ళు అయితే రిచ్ పళ్ళు ఇచ్చారు చూశారు కదా.
ఉమ్. అవును.
బ్లౌజ్ కూడా చూపిద్దామండి.
ఉమ్. ఇది బ్లౌజ్ అండి. పెద్ద బ్లౌజ్ వచ్చింది కదా.
ఇది బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం ఇది.
ఉమ్. మంచి గోల్డ్ కలర్ అండి. చాలా బాగుంది. మనకి వీడియోలో కన్నా బయట ఇంకా బాగుంటుంది.
ఈ హ్యాండ్స్ బార్డర్ కూడా ఇచ్చాడండి అంతా కూడా.
ఉమ్.
బ్లౌజ్ అంతా కూడా బుట్టి ఇచ్చాడు. శారీ అంతా ఆల్ ఓవర్ లుక్ వచ్చేసి మనకి కంటిన్యూ కూడా ఫ్లవర్ వస్తుంది.
ఓకే. ఉమ్. ఇది డిజైన్ అండి. చాలా చాలా బాగుందండి శారీ అయితే. ఈ ఫెస్టివల్ కి చక్కగా మంచి కలెక్షన్ అండి. చక్కగా సంక్రాంతి రాకముందే ఇలాంటివి తీసేసుకుంటే ఏంటంటే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కి కూడా ఉపయోగపడుతుంది. అంటే టైం ఉంటుంది. సో ఇవన్నీ కలర్స్ అండి. వీటిలో కలర్స్ అయితే వస్తాయి.
డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయండి ఇవన్నీ కూడా మనకి.
మ్హూ.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి. కలర్ చార్ట్ కూడా చాలా క్లాస్ కలర్స్ ఐటమ్ అంతా కూడా మనకి.
ఉమ్.
చూసారు కదా, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి.
ఉమ్.
ఒకే ప్యాటర్న్ లో కాకుండా మీకు flower taste, digital designs, shibori styles అన్ని అలా వస్తుంటాయి మనకి.
అవును. ఉమ్. ఓకే. చాలా డిఫరెంట్ అండి కలర్స్.
ఐటమ్ అయితే చాలా డిఫరెంట్, చాలా లైట్ వెయిట్ అండి శారీ ఇది.
ఉమ్.
చూస్తానికి కూడా చాలా బాగుంటది.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వచ్చిందండి. ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి పన్నెండు వందల డెబ్బై రూపాయలు మేడం ఇది.
పన్నెండు డెబ్బై పడుతుంది.
పన్నెండు డెబ్బై.
ఓకే, క్వాలిటీ ఉందిలేండి.
క్వాలిటీ దాని వరకు మీకు చాలా బాగుంటుంది.
ఇవన్నీ ఇది చూడండి అసలు ఎక్సలెంట్ లుక్.
అసలు చాలా క్లాస్గా ఉన్న శారీస్ అయితే.
ఇది ఒకసారి ఓపెన్ చేయరా?
చేద్దాం మేడం.
చాలా బాగుందండి ఫెస్టివల్‌కి గాని క్లాసీ కలెక్షన్ అండి. ఇలాంటి శారీస్ నిజంగా చాలా డిఫరెంట్‌గా ఉంటాయి. చాలా రేర్‌గా కూడా ఉంటాయి.
ఈ పళ్ళు పాటు చూసారు కదండి, బ్లౌజ్ కామన్ బుట్టా వచ్చేస్తారు మనకి.
బాగుందండి డిజైన్. బ్లౌజ్ ఇది.
ఈ బ్లౌజ్ అని గ్రే కలర్ కాంబినేషన్ వచ్చి క్రీమ్ వచ్చింది.
హ్మ్.
చాలా క్లాస్ గా ఉంది ఐటమ్ అయితే మనకి.
శారీ చూడండి అసలు చాలా డిఫరెంట్. హ్మ్.
శారీ లుక్ కూడా మనం ఒకసారి చూద్దాం మనకు.
అవును. ఇదైతే సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి.
ఉంటుంది మేడం.
ఖచ్చితంగా అసలు మీరు గ్రాబ్ చేసుకోవాలి. బాగుంది శారీ అయితే మంచి షైనింగ్ ఉంది. అండ్ మోడల్ కూడా బాగుంది.
ఇలా కలర్స్ అయితే మిక్స్ వచ్చాయి చూడండి మనకి, చూసారు కదా.
హ్మ్. వీటిలో ఇవి కలర్స్.
ఇట్లా కలర్స్ డిజైన్స్ అనేవి మనకి మిక్స్ వస్తాయి ఇట్లాగా.
ఓకే. ఇది కూడా బాగుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఓకే. పన్నెండు డెబ్బై అండి.
పన్నెండు డెబ్బై మేడం.
హ్మ్. ఓకే.
ఇలా కలర్స్ అనేది కోరా మ్యాచింగ్ మీద వస్తాయండి మొత్తం అన్ని కూడా.
హ్మ్.
చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ చాలా స్మూత్ గా ఉంది. క్లాత్ అయితే చాలా లైట్ వెయిట్ వచ్చిందండి.
అవును. హ్మ్. ఈ శారీ కూడా చాలా బాగుందండి. అన్ని డిజిటల్ డిజైన్స్ వచ్చినాయండి.
అన్ని డిజిటల్ ప్రింట్స్, అన్ని వీవింగ్ డిజైన్స్ మొత్తం అన్ని కూడా మనకి.
హ్మ్.
బార్డర్ కూడా చాలా స్మూత్ ఇస్తాడు అనమాట. గుచ్చుకోవడం కానీ అట్లా కానీ ఏమి ఉండదండి.
హ్మ్.
చాలా బాగుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్ ఇది.
ఏముండదు, సాఫ్ట్ మెటీరియల్ అండి. అవును. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ పట్టు శారీస్ అండి ఐటమ్ ఇది.
హుహు.
ఈ గంగ పట్టు అంటారు ఐటమ్ ఇది.
హ్మ్.
దాంట్లో వచ్చేసి మనం కట్ వర్క్ చూపిస్తాం మన ఇవి కూడా మనకి.
ఓకే. ఇప్పుడు రీసెంట్‌గా ఈ కట్ వర్క్‌తో వస్తున్నాయండి గంగా పట్టు.
అవునండి, దాంట్లో వచ్చేటప్పుడు మనకి రిచ్ పళ్ళు కూడా వస్తుంది.
హ్మ్.
బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
ఇవి మనం లాస్ట్ టైం అంతా మనం ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఆ రేట్లో అమ్మేవండి ఐటమ్ అంతా కూడా మనకి. ఇవి కూడా డిస్కౌంట్ లో పెట్టాం మనం అంతా కూడా మనం.
ఓకే. హుహు.
ఇవైతే స్టాక్ లిమిటెడ్ గానే ఉంటుంది మనకి.
హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
ఎంత పడుతుందండి ఇది?
కింద కట్ వర్క్ స్టైల్. దీని ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం.
సెవెన్ హండ్రెడ్‌కి వస్తుంది.
సెవెన్ హండ్రెడ్కి ఇస్తాం.
ఓకే.
ఇదంతా రిచ్ పళ్ళు అండి శారీ అంతా కూడా మనకి.
మొత్తం పట్టు స్టైల్లో ఉంటుంది శారీ మొత్తం. కలర్స్ కూడా బాగున్నాయండి.
దీనిలో వస్తాం ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది, టూ డిజైన్స్ వస్తాయి చూపిస్తాను.
ఫోర్ కలర్స్. హ్మ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదంతా ఫుల్ జాకెట్ మొత్తం.
ఓకే. ఇది శారీ.
శారీ లుక్ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది.
హ్మ్. చాలా బాగుందండి. ఇప్పుడు కట్ వర్క్ వచ్చింది కదా, కొత్తగా ఉన్నాయి శారీస్ అయితే. సో వీటిల్లో మనకి కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి కలర్స్ అండి. గ్రీన్. వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయండి.
ఫోర్ కలర్ చార్ట్ అండి ఇది వచ్చేటప్పటికి మనకి.
మ్హూ.
ఇదంతా కూడా కాకపోతే నెక్స్ట్ ఇంకో డిజైన్ ఉంది దీంట్లోనే మనకి. కలర్ చార్ట్ అయితే యాజ్ టీస్ ఇదే వస్తుంది మనకి వచ్చేటప్పటికి.
ఓకే. మ్హూ.
ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్గా ఉంటాయి స్టాక్, చెప్పా కదా మీకు. ఏంటంటే కంటిన్యూ దొరకవు.
హ్మ్.
ఎంత ఫాస్ట్ కాల్గా బుక్ చేసుకున్న వాళ్ళకి ఇవి అయితే మనం థౌజండ్ పైన అయితే మనం కొరియర్ చేస్తామని చెప్పాం.
ఓకే. హ్మ్.
ఈ వీడియోలో చూసిన దాంట్లో ఏ item two saris three saris select చేసుకున్నాం, అలా కూడా కొరియర్ ప్యాక్ చేస్తాం మీకు.
అవును. ఓకే అండి.
దీంట్లో అంటే నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి దాంట్లోనే.
మ్హూ. హ్మ్.
చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
ఈ పెట్టుబడులకి వాటికి కానీ టెంపుల్స్ ఇవ్వడానికి కానీ వాటికైతే చాలా బాగుంటాయండి ఐటమ్ అయితే మనకి.
హ్మ్. అవును.
చక్కగా పట్టు చీర లాగే ఉంటుంది మనకి యాజ్ it చూస్తానికి కూడా మనకి చాలా బాగుంది.
అవును.
దానికి మళ్ళీ కట్ వర్క్ కూడా వస్తుంది మనకి. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం మనం, సెవెన్ హండ్రెడ్ లోనే ఇస్తాం మేడం.
అవునండి. సెవెన్ హండ్రెడ్‌కే వస్తుంది.
సెవెన్ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం. చూసారు కదా, దేంట్లో ఫోర్ కలర్స్ అనేవి కామన్ అయ్యి డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
కాకపోతే మీకు
అవును. ఇదొక డిజైన్ వచ్చింది. ఇదొక డిజైన్ వచ్చింది.
ఇది ఒక డిజైన్ వచ్చింది మేడం.
హ్మ్. ఓకే అండి.
అట్లా మేడం ఫోర్ ఫోర్ షేడ్స్ వస్తాయి అట్లా మనకి.
హ్మ్. Okay. Only seven hundred.
Only seven hundred madam.
Next collection అండి.
ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్ అండి, బెనారస్ ఐటమ్ ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
హుహు.
ఇవన్నీ వీవింగ్ ఫ్లవర్స్, ఇవన్నీ కూడా ప్రింటెడ్ కాదండి, చాలా బాగుంది.
హ్మ్.
థ్రెడ్ వీవింగ్ అనమాట. దీంట్లో మల్టీ కలర్స్ వస్తాయి అన్ని వచ్చేటప్పుడు కూడా మనకి.
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి.
హుహు.
ఈ ఫ్రెష్ వచ్చేసి బాక్స్ ప్యాకింగ్ తో వస్తుంది మనకి అమ్మే ఇదంతా కూడా మాకు. ఇవి అయితే మనకు మిక్స్ లాట్ వచ్చాయండి, డ్యామేజ్ అయితే కాదు, ఫ్రెష్ ఐటమ్ అండి.
హ్మ్. హుహు. ఫ్రెష్ డ్యామేజ్ ఏం కాదు.
ఫ్రెష్ డ్యామేజ్ కాదండి,
హ్మ్. బావుందండి కలర్ అయితే.
చాలా బాగుంటుంది. అయితే మనకి వీవింగ్ ఫ్లవర్స్ అంటారు ఇదంతా కూడా మనకి లెనిన్ స్టైల్లో వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది మనకి.
అవును.
లెనిన్ స్టైల్ మన డిజైన్ అంతా కూడా మనకి.
హ్మ్. హ్మ్.
కింద బార్డర్ కాంట్రాస్ట్, ఇది వచ్చేసి పళ్ళు అండి.
కల్నేత షేడ్‌లో వచ్చింది బ్లౌజ్.
ఇది ఇదంతా పళ్ళు పాటు.
హ్మ్.
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
హ్మ్. కల్నేత షేడ్ వచ్చిందండి చక్కగా.
అవును మేడం.
హ్మ్. ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ కి ఇస్తాం మేడం, డిస్కౌంట్ లో ఇస్తాం మన ఫెస్టివల్ ఆఫర్స్ లో మన ఐటమ్ కూడా.
ఓకే.
చూసారు కదా, బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు. బ్లౌజ్ కూడా మనకి శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా కూడా మనకి ఎల్లో కలర్ తో ఫ్లవర్ అంతా కూడా ఇట్లా వస్తుంది మనకి.
హ్మ్.
ఇది పళ్ళు పాటు.
హ్మ్. హ్మ్.
దీనిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే. కలర్స్ డిజైన్స్ వస్తాయా?
దీంట్లో ఆ, వస్తాయి మేడం, మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా. మీకు ఇదే ప్యాటర్న్ లో సేమ్ డిజైన్ లో కలర్స్ కావాలంటే అట్లా దొరకవు మేడం.
హుహుహు. ఓకే.
నేను ఎన్ని శారీస్ చూపిస్తే అన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటాయి మోడల్స్ అయితే.
హ్మ్. వైలెట్ కలర్ శారీ అండి.
ఇవి అయితే మిక్స్ లాట్ అంతేగాని డ్యామేజ్ కానీ అట్లా కాదండి, కాదు, ఫ్రెష్ ఐటమ్ మేడం అంతే మేడం.
డ్యామేజ్‌లేం కాదు. మిక్స్ లాట్‌లో వచ్చాయి. హ్మ్.
ఇవన్నీ కూడా మనకి థౌజండ్ పైన అమ్మే ఐటమ్ అండి ఇవన్నీ కూడా మనం.
ఓకే. సిక్స్ హండ్రెడ్‌కి వస్తుంది ఇప్పుడు.
అవును మేడం, సిక్స్ హండ్రెడ్కి వస్తుంది మేడం.
హ్మ్.
డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూసారు కదా మీకు అన్ని కూడా మనకి.
బావున్నాయి. హ్మ్.
మనకి ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నా అన్ని అన్ని డిజైన్స్ అన్ని అన్ని మోడల్స్ అండి ఇవన్నీ కూడా అలా మిక్స్ వస్తాయి.
హ్మ్.
ఇవే కాదు ఇంకా షాప్లో షాప్ ఇంకా ఐటమ్ అయితే చాలా ఉంది, ఆ, చాలా రకాలు.
విజిట్ చేస్తే చాలా ఉంటదండి.
ఇవి కూడా ఇంకా బేల్స్ ఉన్నాయి మనకైతే, ఇవి కూడా మిక్స్ వస్తాయి.
ఇవి కూడానా? ఆహా!
అలాగే చూసారు కదా, మనం ఎన్ని శారీస్ ఓపెన్ చేస్తే అన్ని అన్ని డిజైన్స్ తగులుతాయి మాకు అన్ని కూడా.
అవును. హ్మ్. మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇవన్నీ కలర్స్, డిజైన్స్ అండి.
మిక్స్ లాట్ కాబట్టి మనకు ఒకటే ప్యాటర్న్ లో కలర్స్ డిజైన్స్ ఏవి దొరకవండి.
హ్మ్.
మనకి ఎలా చూపిస్తాం అలాగే మిక్స్ వస్తే పర్టికులర్ గా అదే శారీ కావాలంటే దాని కలర్ అయితే దొరకదు.
ఓకే.
సేమ్ అదే శారీ ఉంటే కనుక కొరియర్ కైనా ఇట్లా ఆన్లైన్ కైనా చేస్తాం మేడం.
హ్మ్. ఇది వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్.
వచ్చి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మన థౌసండ్ ఏబో కొరియర్ ప్యాకింగ్ ఏదైనా సరే వీడియోలో ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇంకోటి ఏదైనా సెలెక్ట్ చేసి లేదా దీంట్లో టూ శారీస్ అయినా కొరియర్ ప్యాక్ చేస్తాం మనం.
కొరియర్ చేస్తారు. ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఈ జార్జెట్ ఐటమ్ అనేది ఇందులో లక్ష పుట్ట అమ్మే ఉన్నాం మన లాస్ట్ టైం.
హుహు. హ్మ్. అవును.
దాంట్లో ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ ప్యాటర్న్, కొత్త డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి మల్టీ కలర్స్ మ్యాచింగ్ అంతా కూడా సిల్వర్ మ్యాచింగ్ మీద చాలా డిఫరెంట్ గా ఉంది మేడం.
ఆహా! కానీ చాలా డిఫరెంట్‌గా ఉందండి.
ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా స్మూత్ గా వచ్చింది బాగా మెటీరియల్ అయితే.
హ్మ్. హ్మ్. అవును.
ఇదైతే పళ్ళు పార్ట్ అండి ఇదంతా కూడా.
హ్మ్.
ఈ ఫ్రెష్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు అండి ఈ ఐటమ్ ఇది.
అవును. ఓకే.
ఈ అంతా కూడా మనకి చిన్న చిన్న డ్యామేజ్ల కింద వచ్చింది ఐటమ్ అయితే. మనకి లాస్ట్ టైం లక్ష పుట్ట అలా అమ్మాం, ఇది కూడా చిన్న చిన్న డ్యామేజ్ వస్తుంది.
హుహు. హ్మ్. ఓకే.
కాకపోతే దాంట్లో కొత్త ప్యాటర్న్ అన్నమాట, అప్డేట్ డిజైన్స్ అన్ని కూడా
కొత్త ప్యాటర్న్ అవును. కలర్ వచ్చిందండి ఇప్పుడు.
కలర్ మ్యాచింగ్ వస్తుంది. క్లాత్ కూడా ఈసారి ఇంకా చాలా స్మూత్ వచ్చింది క్లాత్ అయితే మనకి.
స్మూత్‌గా ఉంది. హ్మ్.
క్లాత్ చాలా హెవీగా ఉంది ఐటమ్ అయితే మనకి.
ఓకే.
ఇదైతే మనకి డ్యామేజ్ కింద చిన్న చిన్న డ్యామేజ్ కింద వచ్చింది. మీ షాప్ కి విజిట్ చేస్తే చక్కగా ఓపెన్ చేసుకొని చెక్ చేసుకొని తీసుకోవచ్చండి.
హ్మ్. ఓకే. ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఆ! ఇక్కడ
ఆ, ఇలా చిన్న చిన్న డ్యామేజ్ అయితే వస్తాయండి మనకి.
హ్మ్. అవును.
అలా రాబట్టి మనకి ఆ రేటుకి వస్తుందండి మనకి ఇది. ఇది మనకి లెవెన్ హండ్రెడ్ ఎంఏ ఐటమ్ అండి.
ఓకే. హ్మ్.
మన ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం మేడం. ఇది ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఫైవ్ హండ్రెడ్‌కే వస్తుందా? హుహుహు.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి blouse one metre blouse ఇస్తాడు.
blouse చాలా బావుంది.
ఇదంతా కూడా చాలా బాగుంటుంది బ్లౌజ్ కూడా
హ్మ్. చాలా డిఫరెంట్‌గా ఉందండి.
డిఫరెంట్ గా ఉంటుంది మేడం. ఫ్లవరే చాలా బాగుంటుంది దీంట్లో వచ్చేటప్పటికి మనకి.
హ్మ్. అవును.
చూసారు కదా, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే. ఇది కట్ చెంగులో వచ్చింది కాబట్టి దాన్ని ఏదైనా చేసుకొని వాడుకోవచ్చు.
అవును మేడం, అందుకే మనం
హ్మ్. లేదా ఇక్కడ వరకు తీసేసినా శారీ సరిపోద్దేమో.
దీంట్లో వచ్చేసి మనకు మిక్స్ వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా మనకి.
హుహు.
ఇవన్నీ ఏంటంటే మనకి కంపెనీ నుంచి వచ్చే రివర్స్ ఫోల్డింగ్ చేసి ఉంటాయి శారీస్ అన్ని కూడా మనకి.
అవును. రివర్స్ ఫోల్డింగ్ ఉంటుంది.
అవును మేడం, ఏంటంటే మనం ఓపెన్ చేసి చెక్ చేసి ఇప్పుడే బేల్స్ వచ్చాయి, ఇంకా మనం ఫోల్డింగ్స్ అవి మార్చలేదు.
హ్మ్. ఇది పల్లు. ఓకే. కలర్ అయితే భలే ఉందండి కలరు.
ఇలా డిజైన్స్ అయితే ఇలా వస్తాయి. ఫ్లవర్ కూడా చాలా బాగుంది చూసారా, చాలా బాగుంది.
హ్మ్.
నెమలి పింఛన్ డిజైన్ లాగా ఇచ్చాడు, చాలా బాగుంది.
అవును.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
హుహు.
శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా స్మూత్ గా చాలా లైట్ వెయిట్ కూడా వచ్చింది క్లాత్ కూడా మనకి. ఈ శారీ అయితే మనకి హెవీ క్లాత్ బాగా వచ్చింది.
అవును. క్వాలిటీ బా వచ్చిందండి శారీ. హ్మ్.
ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మనకి మిక్స్ వస్తాయి చూసారు కదా మనకి.
హ్మ్.
ఇవన్నీ రివర్స్ ఫోల్డింగ్ ఉండడం వల్ల మీకు కొద్దిగా అర్థం కాకపోవచ్చు, అందుకే శారీ రెండు మూడు ఓపెన్ చేసి చూపిస్తున్నాం మీకైతే.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ బేల్స్ అయితే చాలా ఉన్నాయండి, ఇవి అయితే మనకి లిమిటెడ్ ఏం కాదు, స్టాక్ చాలా ఉన్నాయి.
బేల్స్ ఉన్నాయా? హ్మ్.
ఆ, ఉన్నాయి మేడం. ఇంకా బేల్స్ కూడా మీకు బండిల్స్ చాలా వచ్చి చూపిద్దాం అవి కూడా.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ అయితే మనకు మిక్స్ వస్తాయి.
భలే ఉన్నాయండి కలర్స్ అయితే.
ఇదంతా కూడా కాపర్ సిల్వర్ మీద వచ్చాయి అంతా కూడా మనకు డిజైన్స్ అన్ని కూడా.
హ్మ్. ఓకే. చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ఇవన్నీ కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే బండిల్స్ కూడా మనకి చాలా వచ్చినాయండి. ఎంత అన్నారండి cost?
Five hundred madam ఇది only five hundred.
Only five hundred rupees.
చిన్న చిన్న డ్యామేజ్ ఉంటాయి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మేడం.
చిన్న చిన్న మిస్ప్రింట్స్, డ్యామేజెస్, మిస్ప్రింట్ కాదు కానీ డ్యామేజ్లు ఉంటాయి. చెక్ చేసుకుని తీసుకోవచ్చండి చక్కగా.
అవును madam,
Only five hundred.
only five hundred. Bundles అయితే చాలా ఉన్నాయి.
రెండు అయితే కొరియర్ చేస్తారుగా.
ఆ, రెండు అయితే కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.
బండిల్స్ కూడా ఉన్నాయి మేడం.
ఇవన్నీ బండిల్స్ అండి. ఇప్పుడు మనం చూపించిన శారీస్ లోనే ఇవన్నీ కూడా కలర్స్, బండిల్స్ ఇక్కడ వరకు. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్ గా ఉందండి. చక్కగా చూసిన వెంటనే వస్తే మీకు మంచి శారీస్ ఉంటాయి. డ్యామేజ్ లేకుండా చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి కలర్స్, డిజైన్స్ వస్తాయి.